శ్రీ వెంగమాంబ పేరంటాలు అమ్మవారి దేవస్థానం, నర్రవాడ గ్రామం, దుత్తలూరు మండలం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా. బ్రహ్మోత్సవముల ఆహ్వానము. జూన్ 23వ తేదీ ఆదివారం నుండి జూన్ 27వ తేదీ గురువారం వరకు. జూన్ 23వ తేదీ ఆదివారం నిలుపు పసుపు దంచు కార్యక్రమం మరియు సంతానం లేనివారు వరపడుట. జూన్ 24వ తేదీ సోమవారం సంతానం లేనివారు వరపడుట మరియు రథోత్సవము. జూన్ 25వ తేదీ మంగళవారం రథోత్సవము. జూన్ 26వ తేదీ బుధవారం పసుపు కుంకుమ ఉత్సవము మరియు కళ్యాణోత్సవము, రాత్రికి ప్రధాన ఉత్సవము. జూన్ 27వ తేదీ గురువారం పొంగళ్లు మరియు రాష్ట్ర స్థాయి ఎడ్ల ప్రదర్శన. బ్రహ్మోత్సవముల సందర్భంగా ప్రతిరోజు సంగీత, సాహిత్య, సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. ఆలయ ప్రధాన వ్యవస్థాపక ధర్మకర్త శ్రీ డాక్టర్ తుమ్మల వెంకట సురేష్ బాబు గారు మరియు వ్యవస్థాపక ధర్మకర్తలు పచ్చవ.